ప్రవీణ్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన ఆరోపణలు చేస్తారు. దాని మీద.
రాత్రి తెలుగుదేశం పార్టీ పందిరి తగలబడింది. మరి అది వాళ్ళే తగలబెట్టుకొని వైసీపీ మోకలు తగలబెట్టారని చెప్పి ఆరోపణలు చేయడం జరిగింది.
కొంచెం డౌన్ పెట్టవా?
మరి రాత్రి పదకొండున్నర దాకా కూడా జనం ఉన్నారంట అక్కడ. ఐదు నిమిషాల్లో జనం ఎటుపోయారు, దాంట్లో ఉన్న బళ్ళు కానీ చైర్స్ కానీ ఏమైనాయి, పక్కకి ఎట్ట అయిపోతుంది, మరి అది ఎట్ట తగలబడింది ఒకసారి గమనించాలి. మరి దాని మీద డిపార్ట్మెంట్ కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ద్రోహులని కఠినంగా శిక్షించాలి. దీంట్లో ఎటువంటి విభేదం లేకుండా కూడా ఎవడైనా సరే ఒకళ్ళు వాళ్ళే చేసుకొని మా పార్టీ మీద నెపం వేయటం ఎంత దారుణం అంటే, మొన్నే రీసెంట్గా ధర్మకోటలో మా పార్టీ ఆఫీస్ తగలబెట్టారు. ఉదయం పూట తొమ్మిదింటికి తగలబెట్టి రెడ్ హ్యాండ్గా దొరికారు వాళ్ళిద్దరూ, తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళిద్దరు. అది మరి నీ విఘ్నతకే వదిలేస్తున్నాం. మా ఆఫీసులు మొత్తం లేపేస్తాడట. అంటే ఎలాంటి దౌర్భాగ్యమైన అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు పంపించడం ఈ నియోజకవర్గానికి. మరి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినప్పుడు నేను ఎలా ఎలక్షన్ చేశానో మీ అందరికీ తెలుసు. ఈ ఐదు సంవత్సరాలు మీతోటి ఎలా ఉన్నానో మీ అందరికీ తెలుసు. మరి నా స్వభావం ఏంటో, ఆ అభ్యర్థి స్వభావం ఏంటో ఒకసారి ప్రజలు చూస్తూ ఉన్నారు.
సౌండ్.
వచ్చిన రోజు నుంచే గొడవలతోటి ఏదో ఒకటి ఇక్కడ మరి భయభ్రాంతులు చేసి ఈ నియోజకవర్గాన్ని మరి గెలవాలని తాపత్రయతోటి ఉన్నాడు. నిన్న సభ కూడా అట్టర్ ఫెయిల్యూర్ అయింది. దాంతో అతనికి మరి మైండ్ పోయి ఏం చేస్తున్నాడో అతనికి మరి press meet Chandrababu Naidu press meet పెట్టమన్నాడా, లేకపోతే లోన పోయిన తర్వాత మరి తిట్టాడా ఏందో తెలియక అతను ప్రెస్ మీట్లు పెట్టడం మరి ఇదే రకంగా చేస్తూ ఉన్నాడు. నేను ప్రెస్ మీట్ పెట్టింది ఏం పెట్టాను? చంద్రబాబు నన్ను పర్సనల్గా మాట్లాడాడు. మాట్లాడితే నేను అతనికి కౌంటర్ ఇచ్చాను, కామెంట్ చేశాను. కనీసం ఈ అభ్యర్థిని గురించి కూడా నేను మాట్లాడాలి, ఎందుకంటే కొత్తగా వచ్చాడు, అతనికి ఏం తెలియపోవచ్చు. మరి అతను నాకు అన్నీ తెలుసు, రోడ్లు వేస్తానని చెబుతున్నాడు. మరి ఏ రోడ్డు వేస్తాడో చెప్పాలని చెప్పాను నిన్నే ప్రెస్ మీట్లో. నియోజకవర్గంలో ఏ రోడ్డు వేయాలో చెప్తే ఓకే, నేను చెప్పింది వెంకటా వెంకటాయపాలెం రోడ్డు ఒకటే రన్నింగ్లో ఉంది, అది ఒకటే వేయాల్సి ఉంది. మరి మిగతా రోడ్లు వేయాలో వేయాలో కూడా మరి అతనికి తెలియదు, తెలియదని చెప్పాను నేను. అంతేగాని నిన్నేమి నేనేం పర్సనల్గా నేను విమర్శించలేదే, నేను ఎక్కడా నీకు తెలియదనే ఉద్దేశంతో నేను నీ పేరు ఎత్తలేదు ఎక్కడా కూడా. చంద్రబాబు ఎత్తాడు కాబట్టి చంద్రబాబు గురించి నేను మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయండి. ఇలా కూడా నాయకులు కూడా నేను చెప్పేది, మరి మీరు ఊహించినట్టుగా అతని మెంటాలిటీ అర్థం చేసుకోవాలి మీరే చేసుకొని. మరి ఎలాంటి వాళ్ళు గెలిస్తే నియోజకవర్గం ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో గెలిద్దో ఒకసారి ఆలోచన చేయండి. మరి డెవలప్మెంట్ జరుగుతుంది ఇప్పుడే పెదకూరపాడు నియోజకవర్గం కాదని చెప్పేయండి ఎవరి చేత, తెలుగుదేశం నాయకుల చేత. మా పార్టీ వాళ్ళతో పని లేదు, తెలుగుదేశం వాళ్ళే. ఎంత అభివృద్ధి మరి గతంలో ఎప్పుడు ఎందుకు చేయలేదు, ఇన్ని స్కూళ్ళు ఎందుకు బాగు చేయించలేదు, ఇన్ని హాస్పిటల్ ఎందుకు కట్టలేదు, మరి ఎంత రోడ్లు ఎందుకు వేయలేదు గతంలో, మీరు చేయలేకపోయారు కదా. నేను చేశానని చెప్పి నేను ధైర్యంగా నేను ఓటు అడుగుతా ఉన్నాను. మీరు ఏదో భయభ్రాంతులు చేసి ఇక్కడ లబ్ధి పొందుదాం అనుకుంటున్నారు, అది జరిగే పని కాదు.
చెయ్యి దగ్గర తీసుకో, ఆ చెయ్యి దగ్గర తీసుకో.
జగన్మోహన్ రెడ్డి గారు వన్ సైడ్గా వస్తున్నారు.
ఏం చేస్తా తీసుకో.
వచ్చిన తర్వాత ఎవరెవరు జాతకాలు ఏంటి అనేది తర్వాత బయటపడతాయి. మీరందరూ కూడా మరి చూస్తూ ఉన్నారు ప్రజలు, పెదకూరపాడు ప్రజలు మీకు ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తారు.
నా ఫ్రేమ్ బాగుందా?
రాబోయే ఎన్నికల్లో.
నేను ఎందుకు మాట్లాడతాను?
అటు తిరిగి అటు తిరిగి.
నేను చంద్రబాబు మీద నా మీద విమర్శించాడు కాబట్టే కదా నేను చంద్రబాబుని మాట్లాడింది. లేకపోతే నేను మాట్లాడాల్సిన అవసరమే లేదు అసలుకి. చంద్రబాబు నన్ను పర్సనల్గా మాట్లాడాడు, అందుకని నేను చంద్రబాబు మీద మాట్లాడాను. నీ మీద కూడా మాట్లాడలేదు నేను ఎక్కడ. చంద్రబాబు రెచ్చగొడితే మీరు రెచ్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు. రేపు అనుభవించేది ఎవరు? చంద్రబాబు కాదు. చంద్రబాబు పోయి హైదరాబాద్లో కూర్చుంటాడు కాముగా. అనుభవించేది ఎవరు? అనుభవిస్తారు ఉంటారు. చూడండి ఎలా అనుభవిస్తారు.